మొగోళ్ళతోటి పడి రాక ఏరువాడి ఇడుపు కాగితం తీసుకున్న ఆడోళ్ళు నెలకో ఆరు నెలలకో వాళ్ళు వాడేసే పైసలు తీసుకొని అదే మహాప్రసాదం అన్నట్టు బతుకు ఎడ్ల మణిని లాక్కొస్తుంటారు. కొందరైతే ఆయనతో కూడా ఇయ్యా ఏం చేసుకుంటావు చేసుకోపో అని ఎగ్గొట్టే మొగోళ్ళు కూడా ఉన్నారు లోకం మీద ఆడాడా. పోనితి వాని పాపాన వాడే పోతాడు అని ఊకుంటారు మన అమాయక ఆడోళ్ళు. కానీ అందరట్లుండరు లో. ఇగో ఇయ్యవలసిన సొమ్ము బరాబర్ ఇయ్యకుంటే ఉతికి ఆరేసే గిసొంటోళ్ళు కూడా ఉంటారు ఆడాడా.
ఏహ గల్లవట్టి గుంజి గుంజి ఎట్టా కొడుతుందో చూడు ఈ మనిషిని గీమే. అరే రే రే వద్దు వద్దు ఆగక్కు, అసలే చిన్నగా లేదా పూలకుండి, నెత్తి మీద ఎత్తేసినావా అంటే పుర్రె పట్టుమంటది మరి. అమ్మయ్య బచాయించుండు బెదరు. ఇంతకు ఎవలీలు ఏంది కొట్లాట అనంటే మధ్యప్రదేశ్ రాష్ట్రం శివని జిల్లాలుండే వీళ్ళిద్దరూ పెన్లా మొగళ్ళట. నలుగురు పిల్లలున్నారట వీళ్లకు. ఈ మొగడు సర్కారు బల్లే క్లర్కు కొలువు ఎత్తుండట. అయితే ఈ ఇద్దరాల మొగలకు పడిరాక ఇడుపుగాయిదాలకు దరఖాస్తు పెట్టుకున్నారట. కోర్టుల కేసు నడుస్తుంది. ఇడాకులు మంజూరు అయ్యేదాకా కలిసి ఉండాలి ఇద్దరు అనంటే వద్దు వద్దు అసలే వద్దన్నట మొగడు. ఇక అట్లా అయిన దానికి నెలకింత అని పాయమాయలు కట్టియమని కోర్టులో ఆర్డర్ వేసిరట. మొదలు కొన్ని నెలలు మంచిగానే ఇచ్చినట, కానీ నడుమ బగ్గ సతాయిస్తున్నట. ఇక బడికాడికి వస్తేనేమో బుడుబొంగోలే తప్పించుకొని పోతున్నట. వచ్చిండా అని అడిగితే ఇస్కూలోళ్ళు కూడా రాలేదు రాలేదని అబద్ధం చెప్తున్నారట. ఇక ఇట్లా కాదని తెల్లారంగానే వచ్చి కావాలి కూర్చుంది. ఇక అయ్యగారు టింగురంగం లెక్క టిప్ టాప్ తయారై టిక్క టిక్క నడుచుకుంటూ వస్తుంటే టక్కున దొరకబట్టి ఇట్లా టంక బజాయించింది అన్నట్టు. బడివే తాగేటందుకు పైసలు వస్తాయి కానీ నాకు ఇచ్చే పైసలే ఉండయా నీ తానా అని మంచిగానే అరుచుకుంది. అరే ఇంతైనా మొగోడు అని ఇంకా మొగడాయే ఇట్లా కొట్టొచ్చునా అని అడిగితే నలుగురు పిల్లలను ఎట్లా చదవాలి, ఎట్లా చదివియాలి, ఎట్లా బడి ఫీజులు కట్టాలి, ఎట్లా ఇళ్ళ తీయాలి, ఈ బద్మాసి బైరాగోడేమో పైసలు ఇత్తలేడు, మస్తు సతాయిస్తుండు, నా తమ్ముణ్ణి నన్ను చంపుతా అని బెదిరిస్తుండు, ఎంతకనే ఒప్పుకోబట్టాలని అంటుంది. ఎంత సతాయిస్తుండో సారు గాని పిల్లిని అర్రలేసి కొట్టినా ఎదురు తిరిగి బొండిగా పడుతుందట. ఇక ఆడోళ్ళేమన్నా తక్కువనా, ఈ శక్తి చాలున్నా ఇంకా కొంచెం కావాలా అన్నట్టు మహిళా శక్తి అంటే ఎట్లుంటుందో రుచి చూపెట్టింది. ఈ పనేదో ఒక్కతాన ఉన్నప్పుడే చేస్తే కోర్టు దాకా పోయేదే కాదేమో అక్క ముచ్చట. అవునా ఏం సంగతి గట్ల కొడుతుంది నేను?
यहाँ ये एक मेरी मिसेस है, ये मैंने कोर्ट में केस लगा दिया हूँ तलाक के लिए।
हम्म हम्म।
है ना? पिछले बार पिछले माह पैसे दिया था मैंने, इस माह अभी नहीं दिया हूँ।
మరి ఆ పైసలేవో ముందే ఇచ్చి పాడేస్తే పీడవవు కదా, గిట్ల తన్నులు తినబడితే మంది ముంగట. అంత వాసన వచ్చి పాడైతుంది మందు వాసన. మందు కొట్టి డ్యూటీకి వచ్చినావా అయింది?
नहीं, सुबह मतलब रात में चार बजे पिया था,
ఓరిని తాగుడు దలగవాడా, తెల్లారి నాలుగు కొట్టేదాకా మందు దుకాణం పెట్టుకొని కూర్చున్నావా? పెన్లాం పీడ ఇరగడైందని తాగుతున్నావా? ఇడిపోయి తప్పు చేసినా అని బాధతో తాగుతున్నావా? ఇంతకు ఎప్పుడు ఇస్తావు ఆ పైసలేవో?
तभी चार दिन में दे दूंगा।
నాలుగు రోజులలో ఇయ్యకుంటే మళ్ళొచ్చి నాలుగు వీక్తుంది మరి. పూలకుండీలు లేపి ఎత్తేద్దామని చూసిందంటే నీ మీద పీకల దాకా కోపం అన్నట్టుంది పైలం మరి అని ఈ పంచా చూసిన వాళ్ళంతా మంచిగానే గడ్డి పెట్టిపోయిర్రు అన్నకు.